Hi friends, welcome to Vanta Vinodam. నేను మీ అనిత. ఈరోజు నేను మీకు వాము కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. వాము కారం పచ్చిమిరపకాయలతో చేస్తారని చాలామందికి తెలుసండి, కానీ ఎన్ని పచ్చిమిరపకాయలకి ఎంత వాము వెయ్యాలి, ఇంకా అందులో ఏమేం కలపాలి అనేది నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఈ వాము కారం చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉండకూడదండి. అంటే మనం చల్లమిరపకాయలు చేసుకుంటూ ఉంటాం కదా ఫిబ్రవరి నెలలో, అలా కొంచెం లేతగా కొంచెం కారం మాత్రం ఉండే విధంగా పచ్చిమిర్చి చూసుకుని ఎంచుకోవాలి. ఇంట్లో కూరగాయలు అయిపోయినప్పుడు, లేకపోతే నోటికి ఏమీ బాగాలేదు, ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ వాము కారం అయితే చాలా బాగుంటుందండి.
అప్పుడే డెలివరీ అయిన బాలింతలకు కూడా ఇది నిరభ్యంతరంగా పెట్టచ్చండి.
నేను ఇక్కడ 1 కేజీ పచ్చిమిర్చికి లెక్క చెప్తున్నానండి. కరెక్ట్గా తూకంతో సహా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, పచ్చిమిర్చి నేను శుభ్రంగా కడిగి ఆరపెట్టి తొడాలు తీసి వెయిట్ చూస్తే కరెక్ట్గా కేజీ ఉన్నాయండి ఈ పచ్చిమిర్చి.
వెయిట్స్ అన్నీ కూడా నేను ఆ గిన్నె కానీ ప్లేట్ కానీ వెయిట్ తీసేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. అలాగే కేజీ పచ్చిమిర్చికి 100 గ్రాములు వాము, కేజీకి కరెక్ట్గా 100 గ్రామ్స్ వాము అయితే సరిపోతుందండి. ఒక్కొక్కళ్ళు కేజీకి 75 గ్రామ్స్ వాము కూడా తీసుకుంటూ ఉంటారండి. మన ఇష్టం అండి, ఎలా అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద గ్లాస్తో గ్లాసుడు పెరుగండి. కొంచెం పుల్లగా ఉన్నా పర్వాలేదు, కమ్మటి పెరుగైనా పర్వాలేదు, ఎలాంటిదైనా తీసుకోవచ్చు. ఉప్పు విషయం నేను ఇక్కడ చెప్పట్లేదండి, మనం తినేదాన్ని బట్టి సుమారుగా ఉప్పు వేసుకుంటూ ఉండాలి. కానీ వాము వేసిన దాంట్లో కొంచెమైనా ఉప్పు ఎక్కువైతే మటుకు బాగోదండి, సమానంగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొంచెం వాము, కొంచెం ఉప్పు అలా వేసుకుంటూ వాయిలు వాయిలుగా మిక్సీ చేసుకుంటూ కచ్చాపచ్చాగా మిక్సీ చేసి తీసుకోవాలి. ఏ వాయి కావాయి సమానంగా ఉప్పు వేసుకుంటూ మనం కొలుచుకున్న 100 గ్రామ్స్ వాములో నుంచి కొంచెం కొంచెం వేసుకుంటూ కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోవాలి. మిక్సీని మనం 1 2 3 మోడ్లో కాకుండా పల్స్ మోడ్లో పెట్టి ఆపి ఆపి కనుక గ్రైండ్ చేసుకుంటూ ఉంటే ఇలా కచ్చాపచ్చాగా తయారైపోతుంది. ఈలోగా మనం తీసుకున్న గ్లాస్ పెరుగుని ఒక గిన్నెలో వేసి కొంచెం మాత్రమే వాటర్ పోసి
కవ్వంతో చిలికి చిక్కని మజ్జిగలాగా చేసుకుని రెడీ చేసి ఉంచుకోవాలి.
మజ్జిగ వేయడం వల్ల టేస్ట్తో పాటు కొంచెం పచ్చిమిర్చిలో ఏదైనా ఎక్కువగా ఘాట్ అనిపిస్తే బ్యాలెన్స్ చేస్తుంది. ఇదిగోండి, మనం 2-3 తపాలుగా మిక్సీ చేసిన పచ్చిమిరపకాయ ముద్దనంతటిని ప్లేట్లోకి తీసుకుని శుభ్రంగా కలిపి ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చిక్కని మజ్జిగ మిశ్రమాన్ని పచ్చిమిరపకాయల మీద వేసి బాగా కలుపుకోవాలి. ఊరమిరపకాయలు అయితే పూర్తిగా మజ్జిగలో 2-3 రోజులు నానిన తర్వాత ఎండబెట్టుకొని వేయించుకుని తింటూ ఉంటాం. ఇదైతే అలా కాదండి. ఇలా కచ్చా పచ్చాగా నూరింది ఎండబెట్టాక వేయించుకోవడం వల్ల పప్పుల్లోకి, పులుసుల్లోకి, పప్పుచారులోకి బాగా మిక్స్ అయిపోతుంది. మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత పచ్చిమిరపకాయ ముద్ద ఇలా ఉంటుంది. ఉప్పు గనక తగ్గితే ఇప్పుడైనా సరే వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఎండలో పెట్టడం కోసం ఒక పెద్ద ట్రే కానీ లేదా పెద్ద పళ్ళెం కానీ తీసుకుని ప్లాస్టిక్ కవర్ వేసి దాంట్లో మనం సిద్ధం చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయల ముద్దనంతటిని బాగా ఈవెన్గా పరిచి ఎండలో పెట్టుకోవాలి. గట్టి ఎండలైతే 2 డేస్లో ఇది డ్రై అయిపోతుంది. ఇది కేవలం కారం మాత్రమే కాదండి, ఆరోగ్యాన్ని చేర్చే ఘాటైన రుచి అని చెప్పచ్చు. ఇదిగోండి, నేను మార్నింగ్ ఎండలో పెట్టానండి. ఇది మధ్యాహ్నం 3 o'clock అవుతుంది. ఈ టైంకే చూడండి, మొత్తం అంతా పైన అంతా పెచ్చు కట్టేసి బాగా డ్రై అయిపోయి వచ్చిందండి. ఎండ బాగా ఉంది కదా. ఇలా సగం పచ్చి సగం ఇదిగా ఉన్నప్పుడు కిందది పైకి పైది కిందకి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, 1 డే అయ్యాక ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. బాగా ఎండిపోయింది, గలగలగల అని సౌండ్ వస్తుంది. ఇలా ఎండిపోతే సరిపోతుందండి. ఇంకా దీనిని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే.
ఇదైతే పప్పుల్లోకే కాదండి, నేతన్నంలో కూడా నంచుకుని తినచ్చు. ఇది ఎలా వేపుకోవాలో చూపిస్తాను. ఒక కడాయిని పెట్టుకొని కొంచెం నూనె వేసి ఒక గుప్పుడు వాము కారాన్ని వేసి చిన్న మంట మీద ఎర్రగా అయ్యేలాగా వేగించుకోవాలి. ఒక్కో రోజు మనం వంట చేయడానికి బోర్ కొట్టినా, ఎక్కువ కూరలు లేకపోయినా ఈ వాముకారాన్ని వేపుకొని అన్నంతో కలుపుకొని శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చండి.
ఎప్పుడైనా మనకి అజీర్తిగా అనిపించినప్పుడు ఈ వాముకారాన్ని తొలి ముద్దగా తింటే చక్కగా సెట్ అయిపోతుందండి ఆరోగ్యం.
ఇలా చిన్న మంటపై వేగిన వాము కారాన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎండాకాలంలో ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఒక్క చెంచా నూనె వేసైనా ఇది వేపుకొని తీసుకోవచ్చు. ఉత్తన్నంలో ఇది కొంచెం వేసుకుని నెయ్యి బొట్టు ఒక్క చుక్క వేసుకుని కలుపుకొని తినచ్చు, లేదా పప్పుల్లో కూడా తినచ్చండి.
అలాగే వేగించిన వాము కారం కూడా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే 2-3 డేస్ కూడా పాడవదండి.
ఎలా ఉందండి నా ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా వాము కారం చేసి చూసుకుని ఎలా వచ్చిందో నాతో కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి.
Thank you so much.